హాయ్.
హాయ్.
మీ పేరు?
అశోక్.
ఓకే, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. పెళ్లి చూపుల్లో అబ్బాయి ఎందుకు అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
పెళ్లి చూపుల్లో
అబ్బాయిని ఎందుకు అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు? అమ్మాయిని అబ్బాయి వాళ్ళ ఇంటికి ఎందుకు తీసుకువెళ్ళరు?
నాకు తెలీదమ్మా.
ఎందుకంటే అది మన ఆచారం.
అబ్బా, సంస్కారం ఆచారం కాకుండా, సంస్కారం ఆచారం కాకుండా ఇంకేమైనా
ఎందుకంటే
తగ్గించుకుంటే మంచిది.
పెళ్లి కొడుకే వెళ్ళాలి, వెళ్ళి చూసి రావాలి, నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే
వెళ్ళి చూసి రావాలి. అంటే నచ్చి రావాలంటే ఎలా ఎలా నచ్చుతుంది అమ్మాయి? ఎలా ఉంటే నచ్చుతుంది?
అమ్మ అబ్బాయి నచ్చారనుకో,
ఇటు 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 చూడు, ఫేసింగ్ ఇటు.
కొందరైతే నచ్చకముందే నచ్చారనుకో అక్కడ చూపులు చంపేస్తారు, నచ్చలేదనుకో నచ్చలేదని వచ్చేస్తారు అంతే.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నీకు ఎలా ఉంటే అమ్మాయి నచ్చుతుంది పెళ్లి చూపుల్లో? ఎలా ఉండాలి? ట్రెడిషనల్ ఉండాలా, మోడర్న్ ఉండాలా, లేకపోతే ఎలా ఉండాలి?
ఇవన్నీ పద్ధతిగా అటు అటు
అంటే నాలాగా పద్ధతిగా.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
పద్ధతిగా మీలా ఉండొచ్చు అనుకో, ఇంకా చీర కట్టినట్టు అత్త బొమ్మలాగా ఉండాలి. చీర కడితే ఇది ఇంకా వేరే బొమ్మ అనుకో,
బొమ్మ, ఏ బొమ్మ? కుందన బొమ్మ, వేరే బొమ్మ. ఇంకా అమ్మాయి బొమ్మలా ఉండాలి.
పద్ధతిగా పద్ధతిగా
బొమ్మ అంటే ఎలాగా? అలా ఎలా ఉండాలి? ఎలా?
మనం ఎవరైనా వస్తే సంస్కారం లాగా ఉండాలి.
సంస్కారం. ఓకే,
ఎవరైనా వచ్చి పెద్దవాళ్ళు చూస్తే గౌరవించాలి.
గౌరవించాలి.
అలా అలా ఉన్న అమ్మాయి తీసుకోవాలి.
అంటే గౌరవించాలంటే ఎలా?
ఎవరైనా వచ్చినా బాగున్నారా ఏం చేస్తానని అనుకునేలాగా బాగున్నారని అలా ఉండాలి.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఎవరైనా వస్తే టీ తాగుతారు, ఏదైనా చేస్తారు, నేను తింటారని అలా ఉండాలి.
టీచర్స్ తింటారా అని అడగాలి.
అడగాలి, అలా ఉండాలి.
ఓకే, అలా ఉండాలి అమ్మాయి. అలా ఉంటే నచ్చుతుందా అబ్బాయిలకి, లేకపోతే నచ్చుదా?
నచ్చుతుంది, కొంతమంది నచ్చితే కొంతమంది నచ్చదు. అట్లా
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మీకు అలా ఉంటే నచ్చుతుందా? పద్ధతిగా ఉండాలి, గౌరవించాలి, అంతేనా? అప్పుడు నచ్చుతుంది అమ్మాయి.
మనల్ని కాదు, ఇప్పుడు మనల్ని ఇష్టపడినా మనల్ని కూడా ఇష్టపడాలి, నన్ను ఇష్టపడాలి, మా చెల్లెల్ని ఇష్టపడాలి. అలా ఉన్న అమ్మాయి అయితే పర్లేదు.
అంటే మీ పేరెంట్స్ని, మీ చెల్లిని, మీ అక్కని, మీ మమ్మీని అందరినీ ఇష్టపడాలి.
అలా అమ్మాయి అయితే చేసుకోవాలి.
ఆ పెళ్లి చూపులకి ఎందుకు తీసుకెళ్తారు చెప్పండి ఆ అబ్బాయిని అమ్మాయి వాళ్ళ ఇంటికి?
అబ్బాయి ఇంటికి తీసుకెళ్తారా పెళ్లి కూతుర్ని?
ఇప్పుడు పెళ్లి చూపులు మీకు ఒక అమ్మాయికి అయ్యే, మీరు అమ్మాయి దగ్గరికి వెళ్తారా, అమ్మాయి మీ ఇంటికి వస్తారా?
అబ్బాయిలే వెళ్తారు
ఇంటెలిజెంట్ ఫెలో
కదా, అదే నేను అడుగుతున్నా. అబ్బాయి ఎందుకు వెళ్తారు, అమ్మాయి ఎందుకు రారు?
అది ఆ క్వశ్చన్ నాకు కూడా తెలియదు ఎందుకు.
థింక్ చేయండి, థింక్ చేయండి నార్మల్. మీరు ఎందుకు వెళ్తారు, వాళ్ళు ఎందుకు రారు?
అది పెద్ద మేమే అంత మన చేతిలో ఉండదు,
ఎవరి చేతిలో ఉంటుంది?
నాన్నగారి చేతిలో ఉండదు.
అబ్బా నాన్న అంటే నాన్నగారు ఏం చెప్తే అది వింటారా మీరు?
అది అది వినాలి, అది మన సంస్కారం
అబ్బో తెలుస్తుంది బొట్టు పెట్టుకుంటేనే. బొట్టు వరకేనా లేదు నిజంగానే ఉందా?
నిజంగా.
నిజంగా ఉంది. సరే ఆన్సర్ చెప్పనా?
చెప్పండి.
బలిచ్చే ముందు మేకనే కదా గుడికి తీసుకెళ్తారు, అలాగే అమ్మాయికి అబ్బాయికి బలిస్తారు కాబట్టి అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారని అర్థం.
ఎవడా నీకు చేసేది నాకు అర్థం కాలేదు.
సరే అమ్మాయిలు ఎలాంటి అంటే అమ్మాయిలు మీద మీ ఒపీనియన్ ఏంటి? అమ్మాయిలు ఎలా ఉంటే మీకు ఇష్టం అబ్బాయిలకి?
నాకు అర్థం కాలేదు సార్.
అబ్బాయికి అయితే మంచిగా పద్ధతిగా ఉండే మంచిగా ఉండాలి. మన చెప్పిన మాట వినాలి, వాళ్ళు చెప్పిన మాట మనం
చెప్పిన మాట అంటే ఎలా?
పెద్దల్ని ఎదిరించకూడదు.
పెద్దల్ని ఎదిరించకూడదు.
కోడలు ఒకటి, రెండోది అత్త మామలు అసలు ఎదిరించుకోవాలి, చెప్పిన మాట అలా ఉండాలి.
ఓకే. అసలు ఎదిరించకూడదా? అలా ఉండాలి అమ్మాయి అంటే.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటాం, పెళ్లి చేసుకున్న తర్వాత అది మన మేము చేసుకుంటాం, కొంతమంది చేసుకుంటారు, కొన్ని రోజులు బాగుండదు, తర్వాత రోజు గొడవలు వచ్చేస్తాయి కుటుంబం వాళ్ళందరికీ.
మనం కాదు, మీరు చేసుకుంటారు. ఓకే. ఎందుకలా అంటే అమ్మాయి వాళ్ళు వస్తాయా, అబ్బాయి వాళ్ళు వస్తాయా, లేదా అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తాయా గొడవలు?
ఏమో చెప్పలేము, అత్త మామలు రావచ్చు, ఇద్దరి మీద రావచ్చు, కొంతమంది పుట్టింటి వాళ్ళు ఏదైనా రిసెప్షన్ పెట్టచ్చు రావచ్చు.
ఏంటేంటి?
అత్తగారు పుట్టింటి వాళ్ళు వాళ్ళు మీ అత్తగారు ఏం పెట్టారు అని అంటారు కదా, పెట్టలేదు ఏం బంగారం అని ఉంటుంది, కొద్ది బంగారం నుంచి రావచ్చు, డబ్బుల గురించి రావచ్చు, ఏదో ఒకటి ఉంటుంది అట్లా.
పుట్టింటి వాళ్ళు. ఓకే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఓకే సరే, అసలు బ్రేకప్ ఎందుకు అవుతున్నాయి ఈ జనరేషన్ లో?
బ్రేకప్ అయ్యి బ్రేకప్ అంటే మనం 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 ఒకరిని ఇష్టపడినప్పుడు మనం జీవితంలో ఉండాలి. ఈ అమ్మాయి మా అమ్మాయి ఒప్పుకుంటా లేదు అంటారు, వాళ్ళు ధైర్యంగా వెళ్ళి ఇంట్లో వాళ్ళు చెప్పే ధైర్యం లేదు. అదేమో ఈ కొమ్మది మా సరదాగానే మా అమ్మ ఇష్టం లేదు చెప్పి మాట వేరే వాడిని చేసుకుంటుంది, అది అందుకే బ్రేకప్ అయిపోతుంది.
అంటే అమ్మాయి వేరే వాళ్ళని చేసుకుంటుందా, అబ్బాయి వేరే వాళ్ళని చేసుకోడా? అంటే ఒక అమ్మాయి ఉండడుగా వేరే అమ్మాయితో మాట్లాడడం, వేరే అమ్మాయిని గెలకడం, అలా చేస్తే అబ్బాయి తప్పు కదా?
అబ్బాయి చెప్పాలని కొంచెం తప్పు చేస్తుంటారు, కానీ కొందరు 90% ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయిలే చాలా ముదురున్నారు అబ్బాయిల కంటే.
ముదురు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఎందుకంటే ఈ జనరేషన్లో అమ్మాయిలు చాలా తెలివిగా మా అబ్బాయి మోసపోతున్నారు ఈ జనరేషన్లో.
అబ్బాయిలే మోసపోతున్నారు, అమ్మాయిలు మోసపోవట్లే.
అమ్మాయి మోసపోతలేదు, ఎందుకంటే జరిగింది చూస్తున్నాను నేను రోజు, ఏంది గొడవ అవుతున్నాయి, ఏంది ఎక్కడెక్కడ జరుగుతాయి అని తెలుస్తుంది, పేపర్లు అన్నీ వస్తున్నాయి.
సరే, ఎంతమంది దగ్గర నువ్వు మోసపోయావు?
నేను మోసపోలేదు, నేనే ముదుర్ని
ఆడు మగాడ్రా బుజ్జా.
నేనే.
<laughs> ఇప్పుడు అమ్మాయిలు ముద్ర అన్నాగా, ఇప్పుడు అబ్బాయిలు కూడా ముద్ర అంటున్నావా?
ఎందుకంటే ఇగో అమ్మాయి జోలికి మనం పోము, అందుకే మనం ముదురు.
ఎందుకు అమ్మాయి చూసి ఎందుకు వెళ్ళరు మీరు?
మనం మా మమ్మీ వాళ్ళు చెప్పిన మాటలే ఉంటాం, అందుకే మనం మన పని మనం చేసుకుంటాం.
ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి నడుచుకుంటూ వెళ్తది, మీరు ఆ అమ్మాయిని చూడరా?
చూడను అది
ఆ అమ్మాయి అందంగా అనిపించింది మీకు, చెప్పాలనిపించింది, చెప్తారా?
చెప్పను,
చెప్పరు. ఎందుకు?
ఎందుకంటే మన మమ్మీ వాళ్ళు చెప్పిన సంబంధమే చేసుకోవాలి.
ఓ మమ్మీ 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 వింటాడో లేదో తెలీదు, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటాడో లేదో తెలీదు, కానీ మమ్మీ మమ్మీ అని చెప్పిన సంబంధమే చేసుకుంటాడని. ఇలాంటి వాళ్ళు ముందు చేసుకుంటారు లవ్ మ్యారేజ్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మేము లవ్ మ్యారేజ్ చేసుకోం, ఎందుకంటే లవ్ అంటే ఇప్పటికి అన్నీ కామన్ అయిపోయింది.
ఎంతమంది ఉన్నారు గర్ల్ ఫ్రెండ్స్?
లవ్ అయితే లేదు, మ్యారేజ్
లవ్ లేదు, గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమంది అని అడుగుతున్నా.
ఓన్లీ ఫ్రెండ్ అంతే.
ఓన్లీ ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండా, బెస్ట్ ఫ్రెండా, బెస్టియా, గర్ల్ ఫ్రెండా?
అంటే అది లేదు, సిస్టర్స్ టైప్
అబ్బా, అంటే నాలాగా ఓన్లీ సిస్టర్సే, ఇంకెవరు లేరు, అంతేనా?
లేదు, అంతే. చెల్లి ఏమన్నా చెల్లి అంటాను, ఏమన్నా.
ఎందుకు చెల్ల అంట.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
Okay, thank you, thank you so.